ఇవాళ మాజీ మంత్రి ys vivekananda reddy ఆరో వర్ధంతి. పులివెందుల్లోని సమాధుల తోటలో తండ్రి సమాధి దగ్గర కుమార్తె ys sunitha reddy నివాళులు అర్పించారు. తన తండ్రి వివేకానందరెడ్డి హత్య జరిగి ఆరేళ్లయిందని, న్యాయం కోసం తాను పోరాడుతూనే ఉన్నానన్నారు. తన తండ్రి హత్య కేసులో ఒక్కరు తప్ప మిగిలిన అందరూ బయట హాయిగా తిరుగుతున్నారని, ఈ కేసు విచారణ సరిగా జరగడం లేదని, అసలు న్యాయం జరుగుతుందా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ys vivekananda reddy హత్య గురించి ఎంతో పోరాడినా న్యాయం జరగడం లేదన్నారు. తన తండ్రి హత్య కేసులో నిందితుల కంటే తమకు, తమ కుటుంబానికే ఎక్కువ శిక్ష పడుతున్నట్లు అనిపిస్తోందని వ్యాఖ్యానించారు ys sunitha reddy. సీబీఐ అధికారులు మళ్లీ విచారణ ప్రారంభించాలని భావిస్తున్నానని, సాక్షులను నిందితులను కాపాడే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని, సాక్షులపై కొందరు ఒత్తిడి తెస్తున్నారని వ్యాఖ్యానించారు. సీబీఐ దర్యాప్తు ముందుకు సాగకుండా కొందరు మెసేజ్ చేస్తున్నారని అనుమానం ఉంది. సాక్షుల వాంగ్మూలాలు వెనక్కి తీసుకోవాలని నిందితుల్లో కొందరు బెదిరిస్తున్నారు అన్నారు. తన తండ్రి హత్య కేసులో కొంతకాలంగా వరుసగా సాక్షుల మరణాలపై కూడా తమకు అనుమానం ఉందన్నారు. ys vivekananda reddy హత్య కేసులో న్యాయం జరిగేంత వరకు పోరాడుతూనే ఉంటాను అన్నారు. పులివెందుల్లో వివేకా వర్ధంతి కార్యక్రమంలో వైఎస్ సునీతతో పాటు అల్లుడు రాజశేఖర్ రెడ్డి, వైఎస్ ప్రకాష్ రెడ్డి, ఇతర కుటుంబ సభ్యులు నివాళులు అర్పించారు. కడప జిల్లా పులివెందుల్లో రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనున తెల్లవారుజామున ys vivekananda reddy ఇంట్లో దారుణ హత్యకు గురయ్యారు. ముందు గుండెపోటు అని రక్తపు వాంతులని ప్రచారం జరిగింది. ఆ తర్వాత పరిణామాలు మారిపోయాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధించింది. ఈ కేసు విచారణను హైకోర్టు సీబీఐకి అప్పగించింది. ఈ క్రమంలో ఇటీవల వివేకా హత్య కేసుకు లింకు ఉన్నట్లు సాక్షులు వరుసగా చనిపోవడం కలకలం రేపింది. ఈ అంశంపై ys sunitha reddy అనుమానం వ్యక్తం చేస్తున్నారు.